హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చేసి సొరకాయ పులుసు ఉట్టిపప్పు అండి. ఈ కాంబినేషన్ చాలా చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. కుక్కర్లో ఈజీగా తక్కువ టైంలో ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక సొరకాయ, 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు తీసుకోండి. సొరకాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా ఇలా కట్ చేసుకోండి. ఇవన్నీ కుక్కర్లోకి తీసుకోండి. సొరకాయ ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి 1 స్పూన్ షుగర్ వేసి కొంచెం వాటర్ పోసి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఈలోగా చింతపండు నానబెట్టుకుందామండి. ఒక నిమ్మకాయ సైజు చింతపండు ఇలా వాటర్ పోసి నానబెట్టుకుందామండి. ఇదిగోండి, కుక్కర్ 2 విజిల్స్ వచ్చేసింది. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, బాగా ఉడికిపోయింది. అదే ముదురు సొరకాయ అయితే 3 to 4 whistles రానివ్వండి. ఇప్పుడు దీనిలో పసుపు, ఉప్పు, కారం, చింతపండు పులుసు వేసుకుందామండి. కారం, ఉప్పు, పులుసు మీ టేస్ట్ తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. ఇలా పులుసు కూడా పోసాక కొంచెం ధనియాలు, జీలకర్ర పొడి వేసుకుందామండి. హాఫ్ టీ స్పూన్ ధనియాలు, జీలకర్ర పొడి వేసుకుని స్టవ్ని సిమ్లో పెట్టి 10 మినిట్స్ ఉడకనిస్తే కూర దగ్గరగా వస్తుందండి. మీకు కొంచెం పులుసు ఎక్కువ కావాలంటే ఇంకొంచెం ముందే ఆఫ్ చేసుకోండి. ఆఫ్ చేశాక పోపు వేసుకుందామండి. ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు అన్నీ కలిపి పోపేసుకొని దీన్ని ఉడికించిన కూరలో కలిపేసుకోవాలండి. కొంచెం కొత్తిమీర వేసుకొని పోపు కూడా వేసి కలిపేయండి. అంతేనండి, కర్రీ రెడీ అయిపోయింది. ఈ కాంబినేషన్ చిన్నపిల్లలు కూడా ఎంత ఇష్టంగా తింటారండి. 1 ఇయర్ పిల్లలకు కూడా పప్పు సొరకాయ ముక్కలు వేసి పెడితే ఎంత ఇష్టంగా తింటారండి. ఇప్పుడు ఉట్టిపప్పు చూద్దామండి. హాఫ్ గ్లాస్ పప్పు, పెసరపప్పు, హాఫ్ గ్లాస్ కందిపప్పు తీసుకున్నానండి. ఈ పప్పు కుక్కర్లోకి తీసుకుని శుభ్రంగా కడిగి ఒక గ్లాస్ పప్పుకి 2.5 గ్లాసులు వాటర్ పోసి కొంచెం పసుపు, కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసి 3 to 4 whistles రానిస్తే ఇదిగోండి పప్పు రెడీ అయిపోయింది. అంతే అండి, సర్వ్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.